Hello hi నమస్తే. ఏంటివి అనుకుంటున్నారా? తాటి అప్పాలు, రొట్టె, ఇడ్లీలు, గారెలు ఇలాంటివన్నీ విన్నాం కానీ తాటి పోకుండలు ఏంటి అని అనుకుంటున్నారా? అదేమీ లేదండి. యాక్చువల్గా తాటి గారెలు కానీ పిండి కలిపి దాంతో సరదాగా ఇలా చిన్న చిన్న పుణుకుల్లా వేస్తే అవుట్పుట్ ఏమో చూసారు కదా, ఇలా పాకుండలా పగిలి గట్టిగా క్రిస్పీగా వచ్చాయన్నమాట. అందుకని వాటికి ఆ పేరు పెట్టాను. అయితే ఈ టేస్టీ టేస్టీ గారెలు సీజన్ కాకుండా సీజన్ అయిపోయినప్పుడు ఎందుకు చేస్తానో తెలుసా? మా మమ్మీ వాళ్ళు బెంగళూరుకి వచ్చినప్పుడు తాటి రొట్టె పట్టుకొచ్చారు, తర్వాత తాటికాయలు కూడా పట్టుకొచ్చారు. మీ అందరికీ ఆల్రెడీ అప్పుడు వీడియోలో చూపించేశాను. అయితే ఆ తాటికాయలతో ఒక రెండు కాయలతో ఒకసారి రొట్టె వేశారు. ఇంకా వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి మిగతా రెండు కాయల్ని ఇలా గుజ్జు కింద తీసేసి మళ్ళీ రొట్టె వేస్తామంటే నాకు రొట్టె వద్దు, ఈసారి గారెలు కావాలి అని అడిగా. అందుకని మా మమ్మీ ఇలా చూశారు కదా, ఈ ఫిల్టర్ తోటి ఇలా తాటి గుజ్జంతా తీశారనమాట. తాటిగారెల కోసం ఒక గ్లాసు తాటిపండు గుజ్జుకి ఒక గ్లాసు బెల్లం పౌడర్, ఒకటిన్నర నుంచి రెండు గ్లాసుల వరకు కూడా బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ, అలాగే నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, కొంచెం కొబ్బరి తురుము. కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో ఉందండి, please follow. Thank you for watching.